నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈ నెల 25 నుంచి పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. మనందరికీ తెలిసిందే, శీతాకాల సమావేశాలైనా కూడా చాలా వాడి వేడిగా ఎండాకాలాన్ని తలపించే విధంగా ఈ సమావేశాలు జరగనున్నాయని తెలుస్తోంది. ఎందుకంటే వక్ఫ్ సవరణ బిల్లుపై తుది నివేదిక అందజేస్తామని joint parliamentary committee chairman Jagdambika Pal వెల్లడించారు. ఇక వక్ఫ్ బోర్డులో సవరణ జరగాలి అంటూ ముస్లింలలోనే కొందరు సపోర్ట్ చేయడం, వక్ఫ్ కొందరి చేతుల్లో బందీగా అయిపోయింది, భారతదేశంలోని అనేక ప్రాంతాలని మాదే అంటూ కనీసం దానికి సంబంధించి న్యాయంగా ఎలాంటి విచారణ జరగకుండానే ఆక్రమించేస్తుంది. ఈరోజు చాలా పెద్ద పెద్దవి పార్లమెంటు భవనంతో సహా అదాని ఇల్లుతో సహా గ్రామాలను గ్రామాలనే వక్ఫ్ తనది అని మింగేయడంతో పాటు దేవాదాయ భూముల మీద కూడా కన్నేసింది, రైతుల పంట పొలాల మీద కూడా. వీటన్నిటి నేపథ్యంలో వక్ఫ్లో సవరణ జరగాల్సిందే. వక్ఫ్ బోర్డులో ఆ సవరణ అనేది జరిగితే నిజంగా న్యాయపరంగా వక్ఫ్ భూములు వక్ఫ్కి, జనాల భూములు జనాలకి ఉంటాయి. లేకపోతే ఏదో ఒక సాకు చూపించి భారతదేశాన్ని తమ హస్తగతం చేసుకోవడానికి వక్ఫ్కి సంబంధించి కొందరు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ వక్ఫ్ ఆస్తుల విషయంలో, వక్ఫ్కి వస్తున్న ఆదాయం విషయంలో కూడా సాధారణ ముస్లింలకు న్యాయం జరగడం లేదు, కొందరి చేతుల్లోనే ఇది బందీగా ఉంది అంటూ కొంతమంది ముస్లింలే వక్ఫ్ సవరణకు సంబంధించి ఆమోదం తెలపడము, మేము మద్దతిస్తామని చెప్పడం కూడా ఇప్పుడు ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. అయితే అస్సాం రాజధాని గౌహతిలో జరిగిన మొదటి స్టడీ టూర్లో చాలా సూచనలు, సలహాలు తీసుకున్నట్లు చెప్పారు. క్షేత్రస్థాయిలో స్టడీ టూర్లలో పరిశీలించిన అంశాల ఆధారంగా వక్ఫ్ సవరణ బిల్లుపై జేపీసీ క్షేత్రస్థాయిలో అధ్యయనం చేస్తుందన్నారు. ఇదిలా ఉంటే వక్ఫ్ సవరణ బిల్లు 2024 ఒకే దేశం ఒకే ఎన్నికల ప్రతిపాదన నేపథ్యంలో డిసెంబర్ 20, 2024 వరకు జరిగే ఈ శీతాకాల సమావేశాలు అధికార విపక్షాల మధ్య వాడి వేడిగా చర్చ జరగవచ్చునని రాజకీయ వర్గాలు తెలియజేస్తున్నాయి. మరి ఒకే దేశం ఒకే ఎన్నికలు, వక్ఫ్ సవరణ బిల్లు విషయంలో ఈ శీతాకాల సమావేశంలో వాడి వేడి చర్చలో ఎలాంటి నిర్ణయాలు వస్తాయనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత లభిస్తే ఈ ఛానల్ ఇంకా మంచి మంచి అంశాలతో మీ ముందుకు రావడానికి, ముందుకెళ్ళడానికి సహకరించిన వాళ్ళు అవుతారు. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. సహాయం చేస్తారని ఆశిస్తున్నాం, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.